హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to R V J Vlogs. అంటే ఏందంటే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎక్కడికి లేదండి, ఈరోజు ట- డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అంటే క్రిస్మస్ కదా, అందుకని మేము ఈరోజు చర్చికి వెళ్దామని నిర్ణయించుకున్నాము. మన గుంటూరులో బ్రాడీపేటలో చర్చి ఒకటి ఉంది. చర్చికి వెళ్ళాలని వచ్చాము. ఇదే ఆ church, Saint Matthews North Parish Church. ఇది ఇది బ్రాడీపేటలో ఉంది. అది కరెక్ట్గా ఎక్కడంటే లాడ్జ్ సెంటర్ దగ్గర ఉంది ఇది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ముందుగా లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ అయితే చాలామంది కుర్చీలు వేసుకొని ప్రార్థనలు వింటున్నారు. అలాగే వాక్యం చెప్తారు కదా, ఆ వాక్యం వింటున్నారు. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ బుక్ స్టాల్స్, మనకి బైబిల్ కానీ అలాగే దేవుడిది వాగ్దానాలు ఉండిద్ది కదా, వాగ్దానాలు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. కొంచెం ముందుకెళ్తే పక్కన యేసుప్రభుది, అదే యేసుప్రభు గారు ఎలా జన్మించారు అని ఒక బొమ్మల రూపంలో మనకు చూపిస్తారు. పిల్లలకైతే చాలా బాగుండిద్ది ఇది, చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ కొన్ని ఫోటోలు దిగి అలాగే మొత్తం చర్చి, మెయిన్ చర్చి అంటే ఎంట్రన్స్ లోపల చర్చికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ జనం బయటే ఎక్కువ మంది ఉన్నారు, లోపల ఎంతమంది ఉన్నారో అనుకోలేదు మేము కూడా. నాకు తెలిసి లోపలైతే ఫుల్ అయిపోయి ఉండిద్ది. మనదేం లేదులే, లోపలికి వెళ్ళి అలా వెళ్ళి కా కొంచెం సేపు ప్రార్థన చేసుకొని బయటకు వచ్చేయటమే. మనకు అంతంతసేపు ఉండలే ఉండలేము మనం. ఇక్కడైతే చాలామంది వచ్చారు. ఈ సిలువ ఆకారం చూస్తుంటే ఇది బాగా ఉంది. పిల్లలు కాసేపు ఇక్కడ నిలబడి కొన్ని ఫోటోలు దిగి లోపలికి వెళ్ళాము. ఇక్కడ మనం కానుకలు అలాగే ఏదేదో చెప్తారు, దశం భాగాలకి వేయడానికని ఒక మాకు ఒక పేపర్ లాంటిది ఇచ్చారు. ఆ పేపర్లో మనం ఏమైనా కోరుకుంటే అది రాసి దాంట్లో వేసి అక్కడ మనం వేయాలి. అదిగో చూపించాను కదా, అదే ఆ పేపరు. మనం ఏమైనా కానుకలు వేయాలన్నా సరే ఆ ఆఫరింగ్స్ బాక్స్లో వేయాలి. ఇదే లోపల మెయిన్ చర్చి ఇది. ఈ చర్చిలో ఇక్కడైతే మొత్తం జనంతో ఫుల్ అయిపోయింది. ఇక్కడ పాటలు పాడుతున్నారు, జనం ఫుల్ అయిపోయారు. మనం ప్రార్థన చేసుకోవడానికి కూడా కొంచెం ప్లేస్ కూడా లేదు. సో మేము నిలబడి ఇక్కడుండి నిలబడి ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకొని, ఐదు నిమిషాలు అంటే మనం చేయలేం కానీ ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ప్రార్థన చేసి కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇక్కడ బయట వచ్చిన తర్వాత అక్కడక్కడ ఎల్ఈడి డిస్ప్లేతో తెరలా అది మామూలుగా టీవీ స్క్రీన్లు పెట్టారు, బయట ఉండే వాళ్ళకు కూడా ప్రార్థన వినడానికని. ఇక్కడైతే ఈ స్టార్ అయితే చాలా బాగుంది, మాకు పిల్లలకైతే భలే నచ్చింది. బా దాని దగ్గరికి వెళ్ళి పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు. మా పిల్లలైతే మామూలు ఉండలేదు, ఆ స్టార్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. మా వాడు పెద్దోడైతే దాన్ని పట్టుకున్నాడు. ఇంకా ఈ చర్చి అయిపోయిన తర్వాత బయటికి వస్తే చాలా బొమ్మలు కానీ బోరాలు కానీ అన్నీ అమ్ముతున్నారు. పిల్లలైతే మామూలుగా లేదు గోల. ఎట్లాగోలా బండెక్కిచ్చేసి అదే బైక్ మీద పిల్లల్ని తీసుకొని వచ్చేసాను. ఇది ఉమెన్స్ కాలేజీ రోడ్డు. మేము ఇటువైపు ఎందుకు వచ్చామంటే మేము అదే ఫోటోలు దిగాలి. ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి బాగా రెడీ అయ్యాం కాబట్టి ఫోటోలు దిగుదామని వచ్చాము. ఇదిగో ఇదే గుంటూరులో మనకి కృష్ణమాల ఎదురు ఉమా స్టూడియోస్ ఉండిద్ది. ఇక్కడే మేము ఫోటోలు దిగాము. ఇక్కడ బాగానే క్లారిటీ కానీ అన్నీ చాలా బాగుండిద్ది. ప్రతి సంవత్సరం మేము ఏ పండగకు వచ్చినా సరే ఇక్కడే ఫోటోలు దిగి వెళ్తూ ఉంటాము. ఫోటో అయిపోయింది, ఫోటో ఫినిష్ అయిపోయింది అంటున్నాడు మా వాడు. సో మేము అలాగా ముందుకు వచ్చి ఇక్కడ ఏమైనా తిని వెళ్దామని టిఫిన్ చేద్దాం అనుకుంటే మా ఆవిడ మాత్రం ఇంట్లో బిర్యానీ గంటలో రెడీ చేస్తాను, టిఫిన్ ఏమొద్దు కానీ ఇంటికి వెళ్ళి బిర్యానీ చేసుకుని తిందామని చెప్పింది. సో అలాగే మేము ఇంటికి వెళ్ళి ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది లంచ్ టైం కాబట్టి ఒక గంటలో ప్రిపేర్ చేస్తానంది కాబట్టి చూసి ఇంటికి వెళ్ళి మనం బిర్యానీ తిందాం. ఇక్కడ గుంటూరు గుట్ట గ్రౌండ్లో ఎగ్జిబిషన్ కూడా రెడీ చేస్తున్నారు. రీసెంట్గా నజీర్ గారు ఓపెన్ చేశారంట, అదే మన ఎమ్మెల్యే గారు. కానీ రెండు రోజుల నుంచి వర్షం వల్ల కొంచెం క్లోజ్లో ఉంది ఎగ్జిబిషను. ఈ ఎగ్జిబిషన్ ఓపెన్ అయిన తర్వాత ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇదిగో మన బిర్యానీ రెడీ అయిపోయింది. గంట కాదు రెండు గంటలు పట్టింది. ఇది చికెన్ ఫ్రై, అలాగే ఇది బిర్యానీ అంటే చికెన్ చారు బిర్యానీలోకని. అలాగే పిల్లల కోసమని ఒక ఐదు లెగ్ పీసులు తీసుకొచ్చి బాగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేసాము. అదిగో మా రెండో వాడు చిన్నోడైతే నిద్ర నిద్రలో నుంచి బయటకు వచ్చేసాడు చికెన్ లెగ్ పీస్ కోసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ లెగ్ పీస్ ఎలాగుందో మీరే వినండి మా పిల్లల మాటల్లో.
సూపర్.